Red flags in headache అంటారు. రెడ్ ఫ్లాగ్స్ అంటే ఇవి డేంజరస్ లక్షణాలు ఆఫ్ headache. మీకు ఎర్లీ మార్నింగ్ headache ఉన్నా, headache తల కిందికి వంచినప్పుడు ఇంక్రీజ్ అయినా, headache దగ్గు జలుబుతో ఇంక్రీజ్ అయినా, తుమ్మినా కానివ్వండి, ఆర్ headache వచ్చినప్పుడు లైట్ చూడలేకపోయినా, ఫ్లాషెస్ ఆఫ్ లైట్ వచ్చినా, కొంతమందికి హెడేక్తో పాటు న్యూరలాజికల్ సిమ్టమ్స్ అంటే పక్షవాతం రావడం కానివ్వండి, కళ్ళు రెండు రెండు కనిపించడము, లేదా మసకలు మసకలు కనిపించినా కానివ్వండి, ఆర్ కొన్నిసార్లు మీరు oral contraceptive pills or periods delay చేయడానికి ట్యాబ్లెట్స్ వాడినా దాని తర్వాత headache వచ్చినా కానివ్వండి, ఆర్ headache వచ్చినప్పుడు మతిమరుపు, కన్ఫ్యూజనల్ స్టేట్ వచ్చినా, లేకపోతే న్యూ ఆన్సెట్ headache అంటే రీసెంట్గా ఇప్పుడే తీవ్రంగా headache వచ్చినా, ఆర్ ముసలి వాళ్ళలో headache వచ్చినా, చాలా తీవ్రంగా చాలా ఎక్కువ సార్లు చాలా ఎక్కువసేపు వస్తున్నా ఆ headache red flag signs of headache. అంటే మీ బ్రెయిన్లో ఏదన్నా ప్రాబ్లం, ఏదైనా క్లాట్ కానివ్వండి, ఇన్ఫెక్షన్ కానివ్వండి, బ్లీడ్ కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఉన్నట్టు. అప్పుడు మేము హెడేక్తో వచ్చినప్పుడు అలాంటి కండిషన్స్ రిక్వైర్మెంట్ బట్టి CT or MRI or EEG చేసి ఎవాల్యుయేట్ చేసి కారణం ఐడెంటిఫై చేసి మీ headache అనేది ట్రీట్ చేస్తాం. సో అన్ని headaches కి టెన్షన్ పడద్దు, కానీ ఈ రెడ్ ఫ్లాగ్స్ ఉన్న headache కి మాత్రం మీరు ఇమీడియట్లీ మీ దగ్గర ఉన్న న్యూరాలజిస్ట్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు headache కాంప్లికేషన్స్ రాకుండా మేము కాపాడగలుగుతాం.